నాలుగేళ్లలో భారత ఎగుమతులు రెట్టింపయ్యాయి. గత రెండు దశాబ్దాల్లో డిజిటల్ డెలివరీ సేవలు గణనీయంగా వృద్ధి చెందాయి. ప్రపంచంలో సేవల వాణిజ్యంలో దీని వాటా ఇరవై శాతానికి చేరుకుంది. డిజిటల్ పంపిణీ చేయబడిన సేవల్లో కంప్యూటర్ నెట్వర్క్ల ద్వారా వృత్తిపరమైన సేవలు అందిస్తారు. గతేడాది ప్రపంచవ్యాప్తంగా దాని ఎగుమతుల విలువ నాలుగు వేల రెండు వందల యాభై ఒక్క బిలియన్ డాలర్లు. ఇందులో అమెరికా నంబర్ వన్ స్థానంలో ఉంది. గతేడాది ఆరు వందల నలభై తొమ్మిది బిలియన్ డాలర్ల విలువైన డిజిటల్ డెలివరీ సేవలను ఎగుమతి చేసింది. దీని తర్వాత యూకే నిలిచింది. యూకే డిజిటల్ డెలివరీ చేయబడిన సేవల ఎగుమతులు నాలుగు వందల ముప్పై ఎనిమిది బిలియన్లుగా ఉన్నాయి. ఐర్లాండ్ మూడు వందల మూడు వందల ఇరవై ఎనిమిది బిలియన్ విలువైన డిజిటల్ డెలివరీ సేవలను ఎగుమతి చేసింది. ఈ జాబితాలో జర్మనీ రెండు వందల నలభై ఎనిమిది బిలియన్ డాలర్లతో ఐదో స్థానంలో, రెండు వందల ఏడు బిలియన్ డాలర్లతో చైనా ఆరో స్థానంలో ఉన్నాయి. పైన పేర్కొన్న దేశాలతో పాటు Netherlands, Singapore, France, Luxembourg, Japan, Switzerland, Belgium, Canada, Sweden, Spain, Israel, దక్షిణ Korea, Italy, U A E digital delivery చేయబడిన సేవల ఎగుమతుల పరంగా మొదటి ఇరవై దేశాల్లో ఉన్నాయి. నెదర్లాండ్స్ గతేడాది నూట తొంభై నాలుగు బిలియన్ల విలువైన డిజిటల్ సేవలను ఎగుమతి చేయగా, సింగపూర్ నూట ఎనభై రెండు బిలియన్ల విలువైన డిజిటల్ డెలివరీ సేవలను ఎగుమతి చేసింది. ఫ్రాన్స్ నూట డెబ్బై బిలియన్లు, లక్సెంబర్గ్ నూట ఇరవై రెండు బిలియన్లు, జపాన్ నూట పదహారు బిలియన్లు, స్విట్జర్లాండ్ నూట పదకొండు బిలియన్ల విలువైన డిజిటల్ వస్తువులను ఎగుమతి చేశాయి. ఇదిలా ఉంటే పశ్చిమాసియా ప్రాంతంలో ఘర్షణలు పెరగడం వల్ల చమురు, ఎలక్ట్రానిక్స్, వ్యవసాయం వంటి రంగాల్లో వాణిజ్యానికి నష్టంతో పాటు ఇప్పటికే అధిక లాజిస్టిక్స్ ఖర్చులు పెరిగాయని ఎగుమతిదారులు భావిస్తున్నారు. యుద్ధంలో ప్రత్యక్షంగా పాల్గొన్న దేశాలకు ఎగుమతుల కోసం బీమా వ్యయం కూడా పెరగచ్చు. ఇది భారతీయ ఎగుమతిదారులను ప్రభావితం చేస్తుంది. ఈ ఘర్షణ ప్రపంచ వాణిజ్యం, ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపుతుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఇరాన్కు భారత్ ఎగుమతులు ఐదు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు ఏడు మిలియన్ డాలర్లుగా ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇది ఒకటి పాయింట్ రెండు రెండు బిలియన్ డాలర్లుగా ఉంది. ఈ ఆర్థిక సంవత్సరం ఇరాన్ నుంచి దిగుమతులు నూట నలభై పాయింట్ ఆరు తొమ్మిది ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపుతోంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఇరాన్కు భారత్ ఎగుమతులు ఐదు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు ఏడు మిలియన్ డాలర్లుగా ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇది ఒకటి పాయింట్ రెండు రెండు బిలియన్ డాలర్లుగా ఉంది. ఈ ఆర్థిక సంవత్సరం ఇరాన్ నుంచి దిగుమతులు నూట నలభై పాయింట్ ఆరు తొమ్మిది మిలియన్ డాలర్లుగా ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇది ఆరు వందల ఇరవై ఐదు పాయింట్ ఒకటి నాలుగు మిలియన్ డాలర్లుగా ఉంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఇజ్రాయెల్కు భారత్ ఎగుమతులు ఆరు వందల ముప్పై తొమ్మిది మిలియన్ డాలర్లుగా ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇది నాలుగు పాయింట్ ఐదు రెండు బిలియన్ డాలర్లుగా ఉంది. ఈ ఆర్థిక సంవత్సరం ఇజ్రాయెల్ నుంచి దిగుమతులు నాలుగు వందల అరవై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు మిలియన్ డాలర్లుగా ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇది రెండు బిలియన్ డాలర్లుగా ఉంది. ఇరాన్పై ఆర్థిక ఆంక్షలు విధిస్తే ముడి చమురు బ్యారెల్కు ఏడు డాలర్ల వరకు ఖరీదైనదని అంచనా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.